నెల్లూరు నగరంలోని నలభై ఆరవ డివిజన్ జొన్నలగడ్డ వారి వీధిలో పిఎస్కే ఇన్ హోటల్ లలిత కన్వెన్షన్ హాల్ ను రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగురు నారాయణ ప్రారంభించారు ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మంత్రికి మాధవయ్య సన్స్ వారి టీం ఘనంగా స్వాగతం పలికి పులా వర్షం కురిపించారు అనంతరం సలుబాలు బొకేలతో మంత్రి నారాయణకు స్వాగతం పలికారు ముందుగా హోటల్లోని గదులను మంత్రి నారాయణ స్వయంగా పరిశీలించారు అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు నూతన వ్యాపారంలోకి అడుగుపెట్టిన పసుపులేటి బ్రదర్స్ సుబ్రహ్మణ్యం నరసింహ శ్రావణ్ కుమార్ కు శుభాకాంక్షలు తెలిపారు పసుపులేటి కుటుంబంతో మా కుటుంబానికి అభినవ సంబంధాలు ఉన్నాయన్నారు సుబ్రహ్మణ్యం నాకు చిన్ననాటి నుండి స్నేహ సంబంధం కలిగిన వ్యక్తి అన్నారు మాధవయ్య సెన్స్ అంటే నెల్లూరు జిల్లాలో పాటు పక్క జిల్లాలో కూడా తెలియని వారు లేరన్నారు అరవై ఏళ్లుగా ఫర్నిచర్ ప్లైవుడ్ లామినేట్ రంగంలో మాధవయ్య సన్స్ పేరు ప్రఖ్యాతలు గడిచారని తెలిపారు kami oke

కుటుంబానికి ఎంతో లాంగ్ పీరియడ్ నుంచి అనుభవం ఉంది సన్స్ అంటే నెల్లూరు జిల్లాలో పక్క జిల్లాలో తెలియని వాళ్ళు అంటే ఎవరు ఎందుకంటే ఈ ఫర్నీచర్ బిజినెస్లో ఆల్మోస్ట్ ఫర్నిచర్ అంటే ఒక ట్రేడ్ మార్క్ బ్రాండ్ వాల్యూ మాధవ్ ఫర్నిచర్స్ దాదాపు అరవై ఏళ్ళు పైగా వాళ్ళు ఈ రంగంలో యాక్చువల్గా చేస్తారు ఈరోజు వాళ్ళు ఈ రంగం నుంచి ఈ రంగంతో మళ్ళీ అడిషనల్గా ఈరోజు లలిత గ్రూప్ అని పెట్టి లలితా గ్రూప్ అని పెట్టి నలభై ఆరో డివిజన్లో ఒక పిఎస్కే ఇన్ లగ్జరీ హోటల్ అండ్ కన్వెన్షన్ ఈరోజు ప్రారంభించారు వారికి వారి కుటుంబ సభ్యులందరికీ నా యొక్క శుభాకాంక్షలు ఇలాంటి హోటల్స్ ఎన్నో పెట్టాలంటూ ఈ హోటలే కాదు వీటి తర్వాత ఫోర్ స్టార్ ఫైవ్ స్టార్ హోటల్స్ కూడా ఈ నెల్లూరులోనే కాకుండా ఈ యొక్క పక్క జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనూ ఇతర రాష్ట్రాల్లో కూడా వాళ్ళు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ హోటల్లో మొత్తం యాభై ఒక్క రూములు మూడు వందల మంది ఉండే కెపాసిటీ ఉండే ఒక కన్వీన్షన్ ఉండే హాల్ యాక్చువల్గా ఇది చాలా చక్కగా దిద్దిద్దాను వాళ్ళకి ఫర్నిచర్లో ఉన్న అనుభవం మొత్తాన్ని ఇక్కడ చూపించారు రాగానే చూడంగా నిజంగా నేను చాలా ప్లీజ్ అయ్యాను ఒక యాభై ఒక్క రూములతో ఒక కన్వెన్షన్ సెంటర్ కనుక చాలా చాలా చక్కగా ప్లీజింగ్ ఉండేవి చేశారు అంతేకాకుండా ఇందులో ప్రతి ఫ్లోర్లో మరొక రెండు రూములు లగ్జరీ రూమ్స్ కింద ప్రతి రూమ్లు పెట్టారు సన్ శుబ్రణ్యంగా తర్వాత యాక్చువల్గా నాకు వారైతే దాదాపు చిన్నప్పటి నుంచి తెలుసు చిన్నప్పటి నుంచి వారు నాకు తెలిసిన షాప్ వచ్చేవాడిని కూర్చొని వాడిని ఎంతో మాట్లాడేవాడిని వాళ్ళ బ్రదర్స్ బ్రదర్స్ అందరితో కూడా మాట్లాడండి ఇప్పుడు మళ్ళీ వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వచ్చారు అందరూ కూడా రెగ్యులర్గా కలిసి ఉంటారు ఖచ్చితంగా మరొకసారి కోరుకుంటున్నారు వారు సుబ్రహ్మణ్య గారు యొక్క బ్రదర్స్ కానీ వాళ్ళ పిల్లలే వాళ్ళ పిల్లలు కానీ ఇటువంటి హోటల్స్ ఫోర్దర్గా ఫోర్ స్టార్ ఫైవ్ స్టార్ సెవెన్ స్టార్ హోటల్స్ ఈ దేశంలో ఇన్నో చేయాలని ఇంకా డెవలప్ కావాలని మనస్తి కలుగుతుంది థ్యాంక్